Jagan విమర్శించిన పవన్ కళ్యాణ్ చేయలే.
అవును. హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో జనసేన వాళ్ళు వాళ్ళ పనాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
ఇక భారతీయ జనతా పార్టీ పరంగా చూస్తే మీడియా విక్టిమ్ అది, మీడియా బాధితురాలు అది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే పురంధేశ్వరి ఆ రోజున తిరిగారు, ఆ తర్వాత వెళ్ళారు. అయితే చంద్రబాబుకి మళ్ళీ నీళ్లల్లో దిగటం ఇవన్నీ చేయలే.
అంటే బాధితుల దగ్గరికెళ్ళడం, వాళ్ళకేమన్నా సహాయం అందించడం, మాట్లాడడం.
అదే అట్లాంటిది ఆవిడ చేయలే.
చేయలేదు. హ్మ్.
ఆవిడ 2-3 సార్లు ప్రకాశం బ్యారేజీని సందర్శించి వచ్చింది, వరద బాధిత ప్రాంతాల ఒడ్డు నుండి చూసి వచ్చింది.
ఆ!
వీళ్ళకి మళ్ళీ నీళ్లల్లో తిరిగే అలవాటు ఆవిడకి లేదనుకుంటా మరి.
అవును. హుహు. హ్మ్.
అక్కడ భారతీయ జనతా పార్టీది లోపం.
హ్మ్. శివరాజ్ సింగ్ ఆయన కూడా ఎళ్లారు.
అధ్యక్షురాలుగా ఆవిడ తిరిగి ఉండాల్సింది. శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర ప్రభుత్వం తరపున వచ్చారు, ప్రభుత్వం తరపున బృందంగా వచ్చారు, వాళ్ళతో కలిసింది ఈవిడ, అంతవరకు బాగానే ఉంది.
వచ్చారు కాబట్టి. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
పార్టీ కేడర్ అందరికి పిలిపించి మీరందరూ ఇవ్వండి అని చెప్పాలా, ఒక టీముని ఏర్పాటు చేయాలా, ఏ ఏ ప్రాంతాలకి అందట్లేదో ఆ ప్రాంతాలకి ఈ ప్రభుత్వం ఆహారాన్ని తీసుకెళ్ళి బీజేపీ వాళ్ళు అందించచ్చు కదా.
అవును. యెస్. అవును. యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆర్ఎస్ఎస్ ఇంటర్లింక్ ఉంది, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందించారు.
అవును. అదే. యెస్. అవును. హుహు.
ఎక్కడైతే ఏమీ అందలేదో ఆ ప్రదేశాలకి వెళ్ళిన వాళ్ళల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒకళ్ళు, మిగతా జనం సఫర్ అయిన చోట్లకి వెళ్ళిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమరసత ఫౌండేషన్ వెళ్ళింది, వాళ్ళు చేశారు వాళ్ళకి సాధ్యమైనంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే భారతీయ జనతా